ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవాహినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము క్షుప దధీచుల కథ. అద్భుతమైన ఘట్టాన్ని తెలియజేశావు. ఎందువల్లనో కానీ ఆ విష్ణు వల్ల దక్షయజ్ఞానికి వెళ్లకుండా ఉంటే బాగుండేది అనిపిస్తోంది అన్నారు శౌనకాదులు. సూతుడు సన్నగా నవ్వుకున్నాడు. నిజమే, కానీ దధీచి ముని పెట్టిన శాపం అది. ఆ కథ అంతా విపులంగా చెప్పమని కోరారు శౌనకులు. చెప్పమని కోరారు ఋషులంతా. వినిపిస్తూ ఉన్నాడు పౌరాణికుడైన సూతమహాముని. శివభక్తుడు శ్రోత్రియుడు అయిన దధీచికి విష్ణుభక్తుడు క్షత్రియుడు అయిన క్షుపుడు అనే రాజుకి స్నేహం ఉండేది. కానీ కర్మవశాన వారి మధ్య వివాదం కలిగింది. వర్ణాలన్నిటా బ్రాహ్మణ వర్ణమే శ్రేష్టమని దధీచి, క్షత్రియ వర్ణమే ఉత్తమము అని క్షుపుడు వాదించుకున్నారు. దధీచి ఎంత నిదర్శనయుతంగా చెప్పినా కూడా క్షుపుడు విన్నాడు కాదు. విసుగొచ్చింది దధీచికి. ఆ విసుగులో క్షుపుడి నెత్తిన ఒక మొట్టికాయ పెట్టాడు. క్షుపుడు ఆ దెబ్బకే అలిగి తన దగ్గరున్న వజ్రంతో దధీచిని కొట్టాడు. దధీచి భూత భూతపనం చెందుతూ చెందుతూ శుక్రాచార్యుణ్ణి స్మరించాడు. తక్షణమే శుక్రుడు వచ్చి సంజీవిని విద్యతో దధీచిని బ్రతికించాడు. అతనికి మృత్యుంజయ మంత్రాన్ని ఉపదేశించాడు. లక్ష జపం చేయమని చెప్పాడు. శివారాధన చేయమని బోధించి వెళ్ళిపోయాడు. దధీచి మృత్యుంజయ మంత్రంతో శివుడి కోసం తపస్సు చేశాడు. ప్రత్యక్షమయ్యాడు పశుపతి. ఏం కావాలో కోరుకో అన్నాడు. నా ఒంట్లోని ఎముకలన్నీ వజ్రమయాలు కావాలి. నాకు ఎవరి వల్ల చావు ఉండకూడదు. నేను ఏనాడు దీనుణ్ణి కాకూడదు. ఈ మూడు వరాలు అనుగ్రహించు అని ప్రార్థించాడు దధీచి. తథాస్తు అనేసి అంతర్హితుడైపోయాడు నాగభూషణుడు. తపోభూమి నుంచి సరాసరి క్షుపుడి సభకు వచ్చాడు దధీచి. వస్తూనే క్షుపుడి గుండెల మీద తన్నాడు. క్షు క్షుపుడు తన వజ్రంతో దధీచి రొమ్ము పగిలేలా కొట్టాడు. కానీ ఆ బ్రాహ్మణుడు రవ్వంతా కూడా చెక్కు చెదరలేదు. ఆశ్చర్యపోయాడు క్షుపుడు. అదంతా శివదత్త వర ప్రభావంగా గ్రహించాడు. తాను కూడా అడవులకు పోయి విష్ణువు గురించి తపస్సు చేశాడు. ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. వరం కోరుకో అన్నాడు. దధీచిని నేను గెలిచేలా అనుగ్రహించు అన్నాడు క్షుపుడు.
విష్ణువు ఆలోచించాడు. బ్రాహ్మణుడంటేనే జయించరానివాడు, అందున శివభక్తుడైన విప్రుడంటే జయింపబడనివాడు. అటువంటి వాళ్లతో నేను తగవుకు దిగేవాణ్ణి కాదు. అయినా నువ్వు నా భక్తుడవైన కారణంగా తప్పనిసరిగా నీ పక్షాన వస్తాను. కానీ ఒకటి గుర్తుంచుకో, శివభక్తుడైనా శివుడైనా ఒక్కటే దెబ్బలాడుతాం, అంతవరకే గెలుపు మాత్రం ఊహించకు అని బోధించాడు. విష్ణువు క్షుపుడు దధీచి ఆశ్రమానికి వచ్చారు. క్షుపుణ్ణి ఓ వారగా నిలబెట్టి విష్ణువు దధీచితో సంవాదనకి దిగాడు. ఒక్కసారైనా క్షుపుడి ముందు ఓటమికి అంగీకరించమన్నాడు. దధీచి అంగీకరించలేదు. విష్ణువు సుదర్శనం ప్రయోగించబోగా అది స్తంభించిపోయింది. కోట్లాది విష్ణుగణాలను సృష్టించాడు. అది చూచి దధీచి ఒక దర్భముడిని మృత్యుంజయుడు మృత్యుంజయ మంత్రంతో అభిమంత్రించాడు. అది జ్వాలా త్రిశూలమై విపక్ష సర్వస్వాన్ని కూడా భయభ్రాంతుల్ని చేసింది. దధీచిని మాయలో ముంచాలనుకున్నాడు మాధవుడు. తన విశ్వరూపాన్ని చూపించాడు. దధీచి నవ్వాడు. శివానుగ్రహం ఉంటే నువ్వేనేమిటి, నేను చూపిస్తాను విశ్వరూపం చూడు అన్నాడు. నిజంగానే శివుడు అనుగ్రహించాడు. దధీచి విష్ణువు యొక్క విశ్వరూపంతో సహా తనలోని సమస్తాన్ని ప్రదర్శించగలిగాడు. క్షుపుడు భయపడ్డాడు. బ్రహ్మదేవుడి దిగి వచ్చి శాంతి సందేశం చెప్పాడు. అప్పుడు ఆ దధీచి శాంతిస్తూనే, నా ఆశ్రమ వాటిని బీభత్సం చేసిన విష్ణు, ఈ గణాలు యజ్ఞ రక్షణ ప్రతిజ్ఞాపరుడవైన నువ్వు కూడా పవిత్రమైన యజ్ఞవాటిలో బీభత్సంగా చంపబడుతారు అని శపించాడు. అనంతరం క్షుపుడు దధీచిని ప్రార్థించాడు. విష్ణువు తప్పు ఏమీ లేదు, ఆయన వద్దంటన్నా వినకుండా నేనే బలవంతంగా ఇంత పని చేయించాను, ఆయనను శపించకండి అని వేడుకోవడంతో దధీచి ప్రసన్నుడై శివలీలా నిమిత్తంగా యజ్ఞవాటిలో చంపబడినా కూడా శివానుగ్రహం వల్ల పునర్జీవితులవుతారు లేండి అని అనుగ్రహించాడు. ఆ శాపం అనుగ్రహం ఇలా దక్ష యజ్ఞవాటిలో రూపించాయన్న మాట సరే. ఈ కథని ఇలా ఉంచుదాం. దక్షయజ్ఞ విధ్వంసం, వీరభద్రుడికి గణాధ్యక్ష పదవి. తర్వాత కథను వినండి. శివుడు శాంతించి దక్షుడిని బ్రతికించుట. చేయాల్సినదంతా చేసి వీరభద్రుడు కైలాసానికి వెళ్ళిపోయాక పారిపోయిన వాళ్ళు, దాక్కున్న వాళ్ళు ఒక్కరొక్కరుగా బయటపడ్డారు. హతులైన బంధుమిత్రుల్ని పరిచయస్తుల్ని చూసుకొని గొల్లుమన్నారు. బ్రహ్మ విష్ణువులు మళ్ళా కలగజేసుకొని అందర్నీ వెంటబెట్టుకొని కైలాసం చేరారు. అదే పనిగా ప్రార్థించారా నిరాలంభుణ్ణి. దయతలిచాడు శివుడు. పరి సపరివార సమేతంగా వారిని అనుసరించి రణస్థలి చేరుకున్నాడు. నిత్యం శ్మశానంలా శ్మశానంలో సంచరిస్తాడు ఆ నిటలాక్షుడు. ఆ శ్మశాన బీభత్సంతోనే మరింత విరాగి నిస్పృహుడు అయిపోతాడు కాబోలు. కరుడు కట్టుకుపోయిందతి అతని హృదయం. అదిగో అలాంటి వల్లకాటి వేల్పు శివుడు యజ్ఞవాటికలోని మృతులను, క్షతగాత్రులను, గాయపడిన వారిని, దుఃఖితుల్ని, బాధింపబడిన వారిని, ధ్వంసితమైన సమస్తాన్ని కూడా, ఏదైతే వినాశకరమై మిగిలిన ఉన్నటువంటి సర్వాన్ని చూసేసరికి అంతటికటిగా హృదయం కూడా కరిగిపోయింది. మెల్లగా వీరభద్రుణ్ణి చేరబిలిచాడు. విధ్వంసం చేయమంటే మరీ విరాగులకు కూడా హృదయ వికారం కలిగించేలా ఇంత బీభత్సంగా నటయ్యా అంటూ ఆయన భుజం చరిచాడు. అది మెచ్చుకోలో మందలింపో శివుడికే తెలియాలి. మృతులై పడి ఉన్న సాధారణులను అందరినీ కూడా అమృత దృష్టితో పరికించాడు శివుడు. ఎవరెవరి మీద ఆయన చూపులు పడ్డాయో వారంతా నిద్రలోంచి లేచిన వాళ్ళకి మళ్ళీ లేచి నిల్చున్నారు, కూర్చున్నారు. అధ్వర్యులు స్వస్థులయ్యారు. పూషుడి హస్తాలే తమ హస్తాలుగా అశ్విని దేవతలు హవిస్సులను మోయసాగారు. దేవతలంతా తాము తాము కోల్పోయిన సర్వ అవయవాలను కూడా తిరిగి పొందారు. వీరభద్రుడు విలాసంగా పెరిగి పెరికి పారేసిన భృగువు యొక్క కనుబొమ్మల స్థానే మేక వెంట్రుకలు అతికించారు. పూషుడు యజమాని యొక్క దంతాల చేతనే హవిర్భాగాన్ని అనుభవించే ఏర్పాటు గావించబడింది. మిత్రుల మిత్రుని నేత్రాలతోనే భృగుడికి దృష్టి కలిగేలా నిర్ణయించాడు శంకరుడు. కడగా దక్షుడు కలేబరాన్ని తెచ్చారు. ఆ మొండాన్ని చూసి తలను తెమ్మన్నాడు తరుణేందు శేఖరుడు. కానీ తలలేదు కదా. వీరభద్రుడు దానిని యజ్ఞగుండంలో పడవేయడం, అది దగ్ధమైపోవడం ఎప్పుడో జరిగిపోయాయి. ఆ ముక్కనే ముక్కంటికి తెలియజేశారు వీరభద్రస్వామి. ఆలోచించాడు ఆదిదేవుడు. యజ్ఞ పశువుగా ఉన్న మేక యొక్క తలను కోసి దానిని దక్షుని మేడకు మొండానికి అతికించాడు. ప్రాణప్రతిష్ఠ గావించాడు. దక్షుడు తలవాల్చాడు. తనను అలా కరుణించిన కప కపర్దిని చూసి సిగ్గుపడి తలెత్తడానికి ముఖం చెల్లదు. కానీ ఇప్పుడున్నది తన అసలు ముఖం కాదు గనక వినయపూర్వకంగా తలెత్తాడు. విశ్వంభరుడైన శివుణ్ణి శతధా కీర్తించాడు. అందరూ ఆనందించారు. అందరినీ అనుగ్రహించి ఆ దేవదేవుడు మాత్రం భార్యా వియోగాన్ని నటిస్తూ తక్కిన పరివారంతో కైలాసం చేరాడు. కొన్నాళ్లపాటు చెంతకొచ్చిన వారికందరికీ సతీగాథలనే వినిపించేవాడు. అంతా చెప్పి నిట్టూర్చి ఉప్చ్ అంటూ నిట్టూర్చేవాడు. నిజానికి సతీదేవి మరణించలేదు కదా, ఆమె నిత్య నిష్కల. అలనాడు దక్షుడి వాంఛ మేరకు దాక్షాయణి అయిన ఆమె ఆ దాక్షాయణిత్వం నుండి విరమించింది అంతే. ఆమె మాత్రం శివుడికి ఎడంగా మసలగలదా? మసలలేదు కదా. అందువల్లనే హిమవత్పుత్రిక అయి సదాశివుని వామాంగమై సర్వసుమంగళయై గౌరిగా, పార్వతిగా, గిరిజగా, శైలజగా సర్వలోక సంపూజిత అయినది. మేనక ధన్య కళావతుల కథ. సూతుడు చెప్పినదంతా విన్నారు. అయితే ఆ మహామాయ హైమవతి అయిన దివ్యగాథను కూడా వినిపించండి అని కోరారు ఋషులంతా. శుభం అంటూ మొదలుపెట్టాడు సూతుడు. అంతటి అధిక శక్తిని కూతురుగా పొందడమంటే మాటలు కాదు. హిమవంతుడు కూడా దక్షుడంతటి వాడు కనుకనే పొందగలిగాడు. ఆ పూర్వాపరాలన్నీ ఒక క్రమంలో చెబుతాను, శ్రద్ధగా వినండి. దక్షపుత్రికలలో ఒకటి అయిన స్వధ అనే ఆమెను పితరులకిచ్చి పెళ్లి చేయడం జరిగింది. స్వధ పితరులకు ముగ్గురు కుమార్తెలు, మేనక, ధన్య, కళావతి అనే పేరుగల ఆ ముగ్గురు దినదిన ప్రవర్ధమానులై యోగినులు, జ్ఞానమూర్తులు, త్రిలోక సంచారులు, శక్తిమంతులుగా పరిణితి చెందారు. ఒక రోజున వారు వైకుంఠంలో జరుగుతూ ఉన్న ఉత్సవ దర్శనార్థమై వెళ్ళారు. ఆ ఉత్సవాన్ని తిలకించడానికి సనకసనందాదులు, సనత్కుమారులు కూడా వచ్చారు. వారిని చూడగానే అక్కడ వారంతా దిగ్గున లేచి నమస్కరించి గౌరవించారు. కానీ పితరులైన పితరుల పుత్రికలైన ఈ ముగ్గురు మాత్రం శివమాయ శివమాయ వల్ల సంబరాలలో మునిగిపోయి ఆ మునులకు ప్రత్యుత్థానం చేయలేదు. అలా చేయకపోవడం వలన సనత్కుమారుడు వారిని శపించాడు. ఒళ్ళు మరచి కూర్చొని మాకు అభ్యుత్థాన మీయని కారణంగా ఈ పిల్లలు ముగ్గురు మానవలోకంలో జన్మించాలి అని తిట్టిపోశాడు. ఆ శాపంతో త్రుళ్ళిపడింది కన్య. ఆ ముగ్గురు కన్యలు కూడా త్రుళ్ళిపడ్డారు. జరిగిన దానికి చింతించారు. ఋషులకు పాదాలంటే ప్రణమిల్లారు. శాప విమోచనం అనుగ్రహించండి అని వేయి విధాలుగా ప్రార్థించారు. అప్పుడు సనత్కుమారుడు, కుమారీ మణులారా, దిగులు పడకండి. భావిలోక కళ్యాణార్థం శివేచ్ఛాపరంగానే ఇదంతా జరిగింది. మీలో ఆకరుడై ఆఖరదైన కళావతి ద్వాపరయుగంలో వృషభానుడనే యాదవ వైశ్యుడికి ఇల్లాలై గోలోక సామ్రాజ్ఞి అయిన రాధాదేవిని కుమార్తెగా పొందుతుంది.
ఆ రాధాదేవి కృష్ణప్రియ అవుతుంది. రెండవ ఆమె అయిన ధన్య నిజంగానే ధన్యురాలు. ఇరవై ఎనిమిదవ త్రేతాయుగంలో జనకరాజుకి భార్య అయి మహాలక్ష్మి అంశతో అవతరించబోయే సీతామహాసాధ్వికి తల్లి అవుతుంది. విష్ణువంశోద్భవుడైన శ్రీరాముని అత్తగారై శాప విముక్తిని పొందుతుంది. ఇక మొదటిదైన మేనక హేమవంతుడి అర్ధాంగి అయి ఆదిశక్తిని కూతురుగా కంటుంది. ఆదిదేవుడైన పరమశివుని అల్లునిగా పొందుతుంది అని అనుగ్రహించాడు. ఆ శాపం కారణంగా మేనక భూలోకమందలి హిమవంతుడికి భార్యగా అవతరించింది. వజ్రాంగ చరిత్ర అదలా ఉంచండి. కశ్యప ప్రజాపతి పెద్ద భార్య దితి, ఆమె కుమారులైన హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఇద్దరూ ఒకరు వరాహం చేత మరొకరు నృసింహం చేత నశించిపోవడంతో గర్భశోక తప్తయై భర్తను అర్థించి గర్భవతి అయి శివవ్రతాన్ని ఆచరించసాగింది. అది తెలిసిన ఇంద్రుడు మాయోపాయం చేత ఆమె గర్భంలోకి చేరి లోపల పిండాన్ని ఏడు ఖండాలుగా నరికేశాడు. పిండగత ప్రాణి ఏడుస్తూ ఉంటే మారుదా మారుదా అని గద్దించాడు. అలా మారుదా మారుదా అని గద్దింపుతో పరిణమించిన ఏడు పిండ శకలాలే సప్తమరుత్తులయ్యారు. వాళ్ళు ఏడుగురు స్వర్గానికి వెళ్ళిపోయి ఇంద్రుడితో స్నేహంగా ఉండిపోయారు. తన తొలి సంతతి పోయిన కక్ష తీరలేదు దితికి. అందువల్ల భర్త్రాజ్ఞ ప్రకారం పదివేల సంవత్సరాలు తపస్సు చేసి ఆ తర్వాత భర్తృ సమాగమమై మళ్ళీ నెల తప్పింది. ఈసారి ఆమెకు వజ్రాంగుడనే రాక్షసుడు పుట్టాడు. అనుపమ బలశాలి అయిన ఆ దైత్యేయుడు తల్లి ఆజ్ఞపై త్రిదశల మీద దండెత్తాడు. ఇంద్రుణ్ణి వాళ్ళని కట్టి తెచ్చి కారాగారంలో పడేశాడు. దితికి చాలా ఆనందమైంది. పరుగు పరుగున వచ్చారు బ్రహ్మాదులు. వారి మాట మీద వజ్రాంగుడు ఇంద్రుణ్ణి వదిలేశాడు. నా తల్లి యొక్క కోరికను తీర్చడం కోసం ఈ ఇంద్రాదుల్ని బంధించానే కానీ నిజానికి నాకు ఎటువంటి భోగాల మీద కోరిక లేదు. సాక్షాత్తు బ్రహ్మవు నువ్వు, దయచేసి నాకు తత్వబోధ చెయ్యి అన్నాడు. సత్వగుణాన్ని మించిన సద్గుణం లేదు అని మొదలుపెట్టి వజ్రాంగుడి తాహతకు ఎంతవరకు చెప్పాలో అంతవరకు కూడా తత్వాన్ని బోధించాడు బ్రహ్మ. ఆ తర్వాత ముందుగా గృహస్థాశ్రమ నిర్వహణ అత్యంత ఆవశ్యకము అని పలికి అతనికి తగినంత శోభాయమైన వరాంగి అనే కన్యతో పెండ్లి జరిపించాడు.
ఆ వరాంగికి సాత్విక గుణం పడేది కాదు. తామసమేతా తామసం, అవధి లేని తామసం కామం. ఆ తారకాసుర ఇప్పుడు తారకాసుర విజృంభణం. ఒకనాడు వరాంగి ఏకాంతవేళ భర్త అత్యంతంగా సంతోషపరిచింది. ఆనందించిన వజ్రాంగుడు ఏం కావాలో కోరుకో అన్నాడు. హరిని దుఃఖ పెట్టగలిగిన వాడు, ముల్లోకాలను జయించగలిగిన వాడు, అమిత బలశాలి అయిన కొడుకు కావాలి అని కోరింది. వజ్రాంగుడికి అది ఇష్టం లేదు. అయినా భార్య మాట కాదని బ్రతకడం ఎవరి తరం? అందుకని బయలుదేరి వెళ్ళి బ్రహ్మ కోసం తపస్సు చేసి తిరిగి దిగి వచ్చాడు. బ్రహ్మ ఏం కావాలో అడగమన్నాడు. వజ్రాంగుడు తన కష్టం చెప్పుకున్నాడు. తత్వం చెప్పవయ్యా, తాతా పాద అంటే గృహస్థాశ్రమం అంటూ నన్ను ఇరికించావు. ఇప్పుడు నీ మనవరాలు ఇలాంటి కోరిక కోరింది, నీదే భారం అన్నాడు. అంతే కదా, అలాగే జరుగుతుందిలే అన్నాడు బ్రహ్మ. వజ్రాంగుడు ఇల్లు చేరాడు. కొన్నాళ్లకు వరాంగి కోరిక తీరా ఒక కుమారుణ్ణి ప్రసవించింది. వాడు పుట్టగానే అన్ని లోకాలు అల్లకల్లోలంగా ఏడ్చాయి. కశ్యపుడు వచ్చి వాడికి తారకుడు అని పేరు పెట్టాడు. తల్లి అయిన వరాంగి యా నాయనమ్మ అయిన దితి కలిసి రాక్షస రాక్షసత్వమంతా రంగరించి పోశారు తారకుడికి. వాడు కడిగట్టేసరికి సజ్జన దుఃఖానికి కారకుడయ్యాడు. తల్లి తాతమ్మల బోధనపై తామరచూలి గురించి తపస్సు చేశాడు, బ్రహ్మదేవుని గురించి. వాడి పట్టుదల లోకానికి లోకాలన్నీ కూడా అట్టుడికిపోయాయి వాడి యొక్క పట్టుదలకు. తరలి వచ్చాడు తామరపట్టి అంటే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వరం ఇస్తాను పట్టమన్నాడు. వల్లమాలిని శక్తి కావాలి, విశ్వ విజేతను కావాలి. విష్ణువు చేతిలో చావకూడదు, అలాగని శివుడి చేతిలోనూ చావకూడదు. అసలు ఈ సృష్టిలో దేనివల్ల నేను చావకూడదు. పరముడు, నిత్య తపస్వి, వియోగి, పరమ విరాగి అయిన శివవీర్యం వల్ల ఎవడైనా పురుషుడు ఒకవేళ పుడితే వాడి శస్త్రం వల్ల తప్ప నాకు మరణం ఉండకూడదు అని కోరాడు. తప్పనిసరి అయి ఆ వరం ఇచ్చి చక్కాబోయాడు బ్రహ్మ. ఇక విజృంభించాడు తారకుడు. వరం పొందడం ఆలస్యంగా వియల్లోకాల మీద విరుచుకుపడ్డాడా రాక్షసుడు. కుబేరుణ్ణి కొల్లగొట్టాడు, చంద్రుణ్ణి చావదన్నాడు, యముణ్ణి హడలు కొట్టేశాడు, ఇంద్రుణ్ణి స్వర్గసభల్లోంచి ఈడ్చి అవతల పారేశాడు. దేవతలంతా బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మ వాళ్లతో సహా వెళ్ళి విష్ణువును ఆశ్రయించాడు.
దేవతలు విష్ణువుతో కలిసి ఆలోచించుట. దేవతలు బ్రహ్మ చెప్పినదంతా విని విష్ణువు పెదవి విరిచేశాడు. వాడు నా పద్దులోని ప్రాణి కాదు, ఇది నా వల్లనయ్యే పని కాదు అన్నాడు. శివవీర్య సంజాతుడు తప్ప తారకుడిని జయించేవాడు లేకుండా బ్రహ్మదేవుడే వరం ఇచ్చేశాడు. అందువల్ల ఈ గండం గడవాలంటే శివుడికి కొడుకు పుట్టేదారేదో ఆలోచన చెయ్యాలి మనం అని సలహా కూడా ఇచ్చాడు శ్రీహరి. అదెలా సాధ్యం? సతీదేవి యోగాగ్నిలో దగ్ధమైనప్పటి నుండి ఆయన తపోనిష్టలోనే ఉన్నాడు. ఇప్పుడు పెళ్లి చేద్దామన్నా ఎవరో ఓ అమ్మాయిని చేసుకునేవాడు కాదాయన. ఒకవేళ మన మొరవిని కట్టుకున్నా ఆ పిల్ల శివతేజానికి తట్టుకోగలగాలి కదా. ఇలా చర్చించుకుంటూ డీలా పడిపోసాగారు దేవతలంతా. విష్ణువు వాళ్ళకి ధైర్యం చెప్పాడు. మనమేం దిగులు పడనక్కర్లేదు. గతంలో పితరుల కుమార్తె అయిన మేనక సనత్కుమారుడి శాపవశాన హిమవంతుడి భార్య అయింది కదా. అదే సనత్కుమారుడి వల్ల ఆ మేనకా గర్భంలోనే ఆదిశక్తి జన్మించబోతోంది. శివుణ్ణి సమ్మోహపరచగల ఏకైక స్త్రీ ఆమె మాత్రమే. వారిద్దరికీ పెండ్లి జరిపించడమే మన పని. అదీగాక ఆది కాలంలో ఆ మహామాయ దక్షునికి సాక్షాత్కరించినప్పుడే తన పట్ల గాని శివుని పట్ల గాని ఏమాత్రము తేడా పాడాగా వ్యవహరించినా తానప్పుడే ఆ తనువును చాలించి హిమవంతుని ఇంట పుడతానని శివుణ్ణే పరిణయమాడతానని వాగ్దత్తం చేసింది. అలాగని మనం నిమ్మకు నీరెత్తినట్లు ఊరుకోకూడదనుకోండి. ఊరికే మీకు ధైర్యం కలగడం కోసం చెప్పాను ఈ విషయం. తక్షణమే వెళ్ళి ఆ తుహినరీ తుహిగి తుహినగిరీంద్రుని అంటే ఆ హిమవంతుణ్ణి భార్యాసహితుడై పరాశక్తిని అర్చింపమని చెప్పండి, అన్నీ అనుకూలపడతాయి అని విష్ణువు చెప్పడంతో బ్రతుకు జీవుడా అనుకున్నారు. బృందారకులు సరాసరి హిమవంతుడి దగ్గరకు అందరూ కలిసి బయలుదేరారు. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథం మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం వినిన శ్రోతలకు నమస్కారం అండి. శివభక్తులైతే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, క్రొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలండి.